తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ కార్యక్రమం చేస్తున్నాం. ఇది చాలా పెద్ద విషయం. మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కావాల్సింది రైతులు బాగుండాలి, రైతు కుటుంబాలు బాగుండాలి. ఎలక్షన్ ఏది మాట చెప్పాడో అన్ని కార్యక్రమం చేశాం మనం. మరి ఒక్కటే కోరిక వెళ్ళింది, తప్పకుండా కూడా మన మంత్రి గారు మనకు సాయం చేస్తారు. అంటే సాయం ఆర్థికంగా సాయం చేస్తారు కాబట్టి మనకు శాశ్వతంగా తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య తెలుస్తుంది. మన కుటుంబాలు బాగా ముందుకు అవకాశం ఉంది. దాంతో పాటు మనకు ఇల్లు కావాలి, ఇంటింటి కుళాయి కావాలి మనకు. మనం మాట చెప్పాం, మనం మార్చిలో కూడా ప్రతి ఇంటికి కుళాయి పోతుంది, ప్రతి ఇంటికి కుళాయి పోతుంది. పట్టణం కానీ పల్లెటూరు కానీ మార్చిలో కూడా కుళాయి వచ్చి తర్వాత రోడ్లు వేస్తాం. మనం ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం అన్ని కార్యక్రమం చేసుకుంటాం. తర్వాత మాకు రోడ్డు కావాలి మాకు. కొన్ని స్కూల్స్ కాంపౌండ్ వాళ్ళు లేవు, రకరకాల సమస్యలు ఉన్నాయి. తప్పకుండా మంత్రి గారు నేను జీతాలు మీకు ఇస్తాను, టైం తక్కువ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మంత్రి గారు దృష్టికి వెళ్తే తప్పకుండా నేను మంత్రి గారు కలిసి ముఖ్యమంత్రితో మాట్లాడి తప్పకుండా సాగునీటి కోసం తప్పకుండా కృషి చేస్తాం. అలాగే నమ్మకం ఉంది, సక్సెస్ చేద్దాం. ఈ ప్రాంతం మా రైతులు ఆనందంగా చూడాలి, రైతు కుటుంబాలు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు.
ఈ రోజు నాకెవరు ఆదర్శం ఆర్థిక శాఖ మంత్రి గారంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి మహిళలే నాకు ఈరోజు ఆదర్శం అనేటువంటి చెప్తా ఉన్నాను. ఈరోజు మీ కష్టాలు నా కష్టాలు పెద్ద తేడా కాదు తల్లి. 7వ తారీఖు ఇదంతా డ్వాక్రా ఉన్న వాళ్ళు ఉన్నారా? డ్వాక్రా సంఘాల్లో ఉన్నారా? ఉండే వాళ్ళ చేతులు ఎత్తండి ఒకసారి.
100 గ్రూపులు ఉన్నాయి సార్, 100 గ్రూపులు ఉన్నాయి.
గ్రూపులు ఉన్నాయి. 7వ తారీఖు వచ్చిందంటే అప్పులు కట్టాలా లేదమ్మా? కట్టాలా లేదా? 1వ తారీఖు నుంచి నిద్ర వస్తుందా? వస్తుందా? రాదు. పోనీ డబ్బులు ఏమన్నా తీసుకొని మీరు తిన్నారా? నిజం చెప్పండి. ఎంత పోయి చేతిలో పెట్టినారు, లేకపోతే మొగునికి ఇచ్చినారు, అంతేనా? అంతే కదా. ఏమ్మా, ఒక చీర కొనింది లేదు, బిడ్డ కింద కాసు కొనింది లేదు. ఆయన ఏమన్నా కంతు 7వ తారీఖు అయిపు కడతాడా? ఒకవేళ విధి లేక నోరు తెరిచి అడిగితే ఏమంటాడు? బాగా ఇచ్చినా పోయి ఎప్పుడో పంట వచ్చినప్పుడు చూస్తాను అంటాడు. అంతేనా? ఏమన్నా చెప్పండి అమ్మా. అన్నింట్లో అది పొద్దున అడిగితే ఆ మాత్రం చెప్తాడు, సాయంత్రం అడిగితే ఎట్లుంటుందో పరిస్థితి తెలీదు. మీ కష్టాలన్నీ కూడా మాకు తెలుసు అని చెప్పడానికి అమ్మా, నేను ఇది నవ్వేదానికి చెప్పుకోలే, ఆనందపడేదానికి చెప్పలే. ప్రతి కుటుంబంలో మహిళ ఎంత బాధపడుతూ కష్టపడుతూ కుటుంబాన్ని నడుపుతుంది అనేటువంటిది ఈ ప్రభుత్వంలో ఉన్న మాకు తెలుసు అని చెప్పడానికి మేము చెప్పాం. ఆ కష్టాల్ని తగ్గించడానికే మేము పనిచేస్తాము అనేటువంటిది ఈరోజు మీకు హామీ ఇస్తా ఉన్నాం మేము. ఈరోజు మీరు పడేటువంటి కష్టాలని తగ్గించాలి అని అంటే ఏదో 10,000 20,000 మేము ఇస్తా ఉంటే జీవితకాలం కాదు, తరాలు మారినా ఇట్లానే ఉంటాయి. మన కాళ్ళ మీద మనం నిలబడాలా, మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినట్టు చేయాలా, మన భూముల్లో మంచి పంటలు పండేటట్టు కావాలా, మనం పండించిన పంటలకి మంచి ధరలు రావాలా. ఇవన్నీ ఇంట్లో కూర్చొని మాటలు చెప్తే కావు.
ఒక్క చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుంది. నేను కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ అని గొప్ప చెప్పడం లేదు. నేను చెప్పాను కదా, అందరి నాయకుల్ని చూసినా నేను. రాజశేఖర రెడ్డి ముందు నుంచి చూసినా, రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి ఇంకా ఎక్కువ చూసినా, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు చూస్తే భవిష్యత్తుని కాపాడేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు ఒక్కడే అన్నటువంటి నేను చెప్పగలుగుతా ఉన్నాను. ఈరోజు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తుని కాపాడగలిగినటువంటి ఆలోచన. 75 ఏళ్ళు వచ్చిన ఆయన ఏమైనా డబ్బులు సంపాదించాలా ఇప్పుడు? లేక కొడుకు పెళ్ళానికి ఏమైనా సంపాదించి పెట్టాలా? వాళ్ళే ఈరోజు హెరిటేజ్ లో సంపాదిస్తున్నారు. తపన, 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 24 గంటలు ఈ రాష్ట్రాన్ని ఏదో తీర్చిదిద్దాలా అనేటువంటి తపనతో మీరు పేపర్లో చూస్తుంటారు, ఏదో గూగుల్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని. ప్రపంచంలో ఒకప్పుడు చంద్రబాబు నాయుడు 99 ఆ మధ్యలో మైక్రోసాఫ్ట్ అనే కంపెనీని హైదరాబాద్కి తీసుకొచ్చి హైటెక్ సిటీ కడితే ఆ రోజు ఉండే నాయకుల పేరు చెప్పను. ఆ రోజు ఏం ఎగతాళి చేసి, మాకు ఇంటర్నెట్ కాదు పంప్ సెట్ కావాలా అంటే, ఏమో ఈ రోజు ఇంటర్నెట్ వచ్చిన దానికి వేలకు వేల మంది పిల్లలకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినాయి, ప్రపంచవ్యాప్తంగా పోయినారు. మన పిల్లలే కదా, ఒకవేళ ఈ ఊర్లో కాకపోతే పక్క ఊరోళ్ళు కావచ్చు, మన పిల్లలే కదా. అంతకుముందు ఏం ఉద్యోగం చేయాలో కూడా తెలియని వాళ్ళు ఈ రోజు 140 దేశాల్లో మన ఆంధ్రప్రదేశ్ పిల్లలు ఉన్నారు. దేశంలో 100 మంది పోతే 40 మంది తెలుగు వాళ్ళ పిల్లలు ఉన్నారు అని అంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోబట్టి ఈ రోజు పిల్లలకు అవకాశాలు వచ్చాయి. ఈ రోజు మనం ఫోన్లో గూగుల్ అని చూస్తుంటాం, మనకు అంతే తెలుసు. ప్రపంచంలో అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ ఈ ప్రపంచం మొత్తంలోనూ అమెరికా ఇడిచి బయటకు వచ్చిందని మొట్టమొదటిసారి మొన్నే విశాఖపట్నంకి వచ్చి 1,50,000 కోట్ల రూపాయలు ఒక కంపెనీ పెట్టుబడి పెడతామన్నారంటే ఎంత పెద్ద కంపెనీ చూడండి. వాళ్ళు పెడితే ఏం జరుగుతుంది అనేది మనం రాబోయేటువంటి మూడేళ్లలో చూస్తాం. ఒక ఇత్తనం వేస్తే చెట్టు కాయలు ఎట్లా వస్తాయో, ఒక సంస్థ పెడితే దాని చుట్టూ ఎన్ని కంపెనీలు వస్తాయి, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి తెలుస్తాయి. మీ జిల్లాలో కూడా కంపెనీలు వస్తా ఉన్నాయి, మా జిల్లాలో వస్తా ఉన్నాయి. ప్రతిరోజు కూడా ప్రతి కంపెనీని పెట్టుబడి తీసుకొచ్చేదానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఎందుకు అని 5 ఏళ్లలో ఉండే కంపెనీల్ని తరిమేసినటువంటి ప్రభుత్వం గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ రోజు కంపెనీల్ని రాండి రాండి అని చెప్పి నిన్నటికి నిన్న విశాఖపట్నంలో చూసినారు, వందల కంపెనీలు వచ్చి మేము ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెడతాము అన్నారు. నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మన కోసం మీరు వేసిన ఒక ఓటుతో మీ జీవితాలను మార్చుకునేది ఎంత విలువైనది ఓటు అనేటువంటిది ఆలోచించుకొని ఓటు వేయండి అనేటువంటిది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. కులమనో బంధుత్వమనో ఇంకోటి చూస్తే మన భవిష్యత్ తరాలు దెబ్బతింటాయి. ఈ రోజు మీరు వేసిన ఓటుకి బాధ్యతగా పనిచేసే ప్రభుత్వం ఉంది. ఇంతకుముందు చెప్పిన ఆర్థిక మంత్రిగా నాకు తెలుసు మీ ఓటు విలువ అని. ఆంధ్రప్రదేశ్ ఖజానా ఎట్లుంది అని అంటే 7వ తారీఖు కంతు కట్టాలంటే ఆ అక్కైనా అడుగుదామా ఈ అక్కైనా అడుగుదామా అని ఎట్లా చూస్తారో మీరు, నా పరిస్థితి అంతే.
1వ తారీఖు జీతాలు ఇయ్యాలా, 1వ తారీఖు పెన్షన్లు ఇయ్యాలా, పిల్లలకి మధ్యాహ్న భోజనం బిల్లులు ఇయ్యాలా, లేక ఇవన్నీ చేయాలనంటే ఎక్కడ డబ్బులు పుడతాయా అని ఎతికే పరిస్థితి లేకి జార్చిపోయినాడు. ఈ ప్రాంతంలోనే ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మహానుభావుడు. పథకాలన్నిటికీ ప్రారంభాలు శంకుస్థాపనలు చేసిపోయినాడు, బిల్లులు నేను కడుతున్నా. మీ డోన్లో ప్రాజెక్టుల బిల్లులు కూడా నేనే కడతా ఉన్నా. మాకు సూర్యప్రకాష్ రెడ్డి గారు ప్రతిరోజు ఎంట పడతాడే ఢిల్లీ, ఆ ప్రాజెక్ట్ నిలిచిపోయింది అని. లేకపోతే సుజాతమ్మ ఎంట పడుతుంది. సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎప్పుడూ ఒకటే చెప్తున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో ఇంటింటికి కొళాయి ఇచ్చే తీరాలా, ఇచ్చే తీరాలా నేను. అది ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి నాయకులు ఉన్నటువంటి లక్ష్యం. తాగునీరు, సాగునీరు వాళ్ళ ప్రభుత్వంలో మా ఇంటికి అన్ని రావాలా, మా ఇంటికి అన్ని రావాలా అని ఎతికినారు. ఈ రోజు మేము పేదల ఇంటికి అన్ని చేరాలా అనేటువంటిది ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు ఇన్ని కంపెనీలు తీసుకొచ్చి ఏందో హైటెక్ కాదు, కర్నూలు జిల్లాని చంద్రబాబు నాయుడు గారు హార్టికల్చర్ హబ్ చేస్తానన్నాడు. మాటలకు కాదు, మీరు తొందరలోనే చూస్తారు. నిన్ననే చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు, రిలయన్స్ లాంటి కంపెనీ ఆసక్తి చూపిస్తా ఉంది ఆ హార్టికల్చర్ మీద అని. అట్లాంటి కంపెనీలు వస్తే మన క్వాలిటీని మెరుగుపరచాలి. ఈ రోజు ఏమి మనకు తెలిసిన విద్యల్లో మనం ఏదో పంటలు పండిస్తున్నాం, మనకు తోచిన మందులు కొడుతున్నాం, అగ్రికల్చర్ వాళ్ళకి తెలిసినవి చెప్పిన మందులు కొడతా ఉన్నాం. అది మార్కెట్లో పోయేటప్పుడు క్వాలిటీ ఉందా లేదా చూడటం లే. ఈరోజు పెద్ద కంపెనీలు వస్తే ఏం విత్తనం కొనాలో వాళ్ళే చెప్తారు, ఏ నర్సరీలో కొనాలో చెప్తారు, ఏ టైంకి ఏ మందులు కొట్టాలో వాళ్ళే మనుషుల్ని పెడతారు, దాని క్వాలిటీ చెడిపోకోకుండా ఎట్లా కాపాడాలో చెప్తారు. ఫైనల్ గా ప్రోడక్ట్ వాళ్ళే కొంటారు. అప్పుడు అదే 10 కాయలకి మనకి 100 రూపాయలు వచ్చే దగ్గర 120 రూపాయలు వచ్చేటువంటి పరిస్థితులు వస్తాయి. రైతులకు ఆదాయాన్ని పెంచాలి అనేటువంటిది. ఇక డ్రిప్ 5 ఏళ్ళు ఇంత కష్టం ఉన్నా నెల నెల జీతాలు చెల్లించడానికే మొత్తం ఖజానా సరిపోతా ఉన్నా, ఒకవైపు అన్నదాత సుఖీభవని మొదటి విడత ఇచ్చాం, ఈరోజు రెండో విడతను రిలీజ్ చేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న మా అక్కయ్య గారికి అందరికీ చదువుకునే ప్రతి స్కూల్ పిల్లాడికి తల్లికి వందనం పేరుతో 65 లక్షల మంది పిల్లలకి తల్లులకి ఇచ్చాం మేము. జగన్మోహన్ రెడ్డి గారు 42 లక్షల మందికి ఇస్తే మేము 65 లక్షల మందికి ఇచ్చాం. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. కానీ మా ముఖ్యమంత్రి గారు ఇంకా సంతోషంగా లేరు. ఆయన ఏమంటాడు, మీరు పోయి డబ్బులు ఇచ్చి గ్యాస్ సిలిండర్ తెచ్చుకుంటే మళ్ళీ అకౌంట్లోకి వేస్తున్నారు, అట్లా కాదు, వాళ్ళకి పోతేనే ఫ్రీగా సిలిండర్ ఇచ్చి పంపించినట్టు మీరు పనిచేయండి అని అంటారు. మాకు సార్ కంపెనీలు ఒప్పుకోవడం లేదు, కేంద్ర ప్రభుత్వ నిబంధనలు వేరే ఉన్నాయంటే పోయి ఢిల్లీకి తిరగండి, మార్పించుకొని రండి, అటు పోయి డబ్బులు మనం వాళ్ళకి అకౌంట్లకు కాదు కంపెనీకి ఇద్దాం, డైరెక్ట్ గా వాళ్ళు పోతేనే ఇయ్యండి.
అనేటువంటిది ఆయన చెప్తా ఉన్నాడు. అంటే ప్రతిరోజు కూడా చెప్పిన మాటని ఎట్లా నిలబెట్టుకోవాలనేటువంటి తపనతో పనిచేసేటువంటి ప్రభుత్వం అనేటువంటి చెప్తా ఉన్నాం. అమరావతిని ఆపలేదు, శరవేగంగా ఒక రాజధాని లేకుండా చేసిపోయి మహానుభావుడు 3 రాజధానులు అనిపోయాడు. కొంపకే దిక్కులేదని అంటే 3 కొంపలు కడతానని చెప్పి ఒకటి లేకోకుండా చేసిపోయే మహానుభావుడు. ఈ రోజు మళ్ళీ అమరావతి కడుతున్నాం, పోలవరం కడుతున్నాం. ఇందాక పెద్దలు కోరినట్టు 2 టీఎంసీలు ఏమే కాదు, ఈ రాయలసీమ ప్రాజెక్టులన్నింటినీ కూడా మనం అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. ఇంకా నేను చెప్తా ఉన్నాం, 5 ఏళ్లలో ఒక్క రాయలసీమ ప్రాజెక్టుని ప్రారంభించలేకపోయినటువంటి గత ప్రభుత్వం ఉంది. ఈరోజు రాబోయేటువంటి 3 ఏళ్లలో ప్రతి రాయలసీమ ప్రాజెక్టు మీద కూడా పనులు ప్రారంభిస్తాం, పెద్ద ఎత్తున పనిచేస్తాం అనేటువంటిది కూడా.